ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు 22వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఈ 22వ శ్లోకంలో 4 నామాలు కనిపిస్తున్నాయి. అంటే 4 మంత్రాలు. 112, 113, 114, 115. 23వ శ్లోకంలో మిగతా మంత్రాలు కనిపిస్తాయి. దాంతో మనకు హాది మంత్రాలు పూర్తవుతాయి. హత్యాదిపాపశమని హరిదశ్వాది సేవిత హస్తికుంభోత్తుంగకుచ హస్తికృత్తి ప్రియాంగన. హత్యాదిపాపశమని హరిదశ్వాది సేవిత హస్తికుంభోత్తుంగకుచ హస్తికృత్తి ప్రియాంగన. హత్యాదిపాపశమని ప్రథమం, హరిదశ్వాది సేవిత ద్వితీయం, హస్తికుంభోత్తుంగకుచ తృతీయం, హస్తికృత్తి ప్రియాంగన చతుర్థం. చతుర్థపది అయం శ్లోకః. ఈ 22వ శ్లోకంలో 4 పదాలు ఉన్నాయి, అంటే 4 నామాలు ఉన్నాయి, 4 మంత్రాలు ఉన్నాయి. హత్యాదిపాపశమని ఏమిటంటే హత్య? ఒక జీవిని హింసించటం, నశింపచేయటం హత్య. మనకు తెలుసో తెలియకో చేస్తుంటాం, ఆశ్చర్యపడక్కర్లేదు. నడుస్తుంటాం, కాలి కింద క్రిములేవో పడుతుంటాయి, చదువుకుంటుంటాం. ఒక దోమ అదే పనిగా బాధిస్తుంది, వెంటనే చేయి మనకు తెలియకుండా అసంకల్పితంగానే అలా వెళ్ళిపోతుంది. అది వెళ్ళిపోయింది లోకం నుంచి. ఇవన్నీ హత్యలా కావా? ఒక జీవిని ఈ లోకంలోంచి పంపిస్తుంటే అది హత్య కాక ఏమవుతుంది? మేము మనిషిని హత్య చేస్తేనే, మనిషిని చంపితేనే హత్య, రాక్షసుని చంపితేనే హత్య. ఏదైనా ఒక జీవిని ఈ లోకం నుంచి పంపిస్తే హత్య. హననం క్రియతే అస్యామితి హత్య. హననం చేయబడుతోంది అంటే హత్య. అలాంటివి మనకు ఎన్నో వస్తుంటాయి. ఇంకా మాంసాహారుల సంగతి చెప్పక్కర్లేదు.
నేనేం చంపలేదు కదా, ఆ మేకను నేను చంపానా అంటాడు, అనొచ్చు. కోడిని నేను చంపానా అంటాడు మాంసాహారి. చంపక్కర్లా. కర్త కారయిత చైవ ప్రేరకశ్చానుమోదక సుకృతే దుష్కృతే చైవ చత్వార సమభాగిన. చేసేవాడు, చేయించేవాడు, ప్రేరణ కలుగజేసేవాడు, బాగుంది ఇలాగ చేస్తుండనేవాడు, నలుగురికి అది పాపమైన పుణ్యమైన ఫలితం సమానంగా వస్తుంది. ఆ రకంగా మాంసాహారులకే కాదు, మనకు కూడా వస్తుంటాయి దోషాలు. వాళ్ళకు ప్రత్యక్షంగా కనిపిస్తున్నాయి, మనకు కనిపించడం లేదంతే. ఆ మాంసాన్ని తింటుంటారు కనుక వాళ్ళకు స్పష్టంగా తెలుస్తుంది. మనం శాకాహారులం కనుక మనకు అదేంటి మనం హత్య చేయడం ఏంటి అనిపిస్తుంది. అంచేతే అమ్మవారు ఎంత దయాతరంగిణి, కరుణాంతరంగిణి. అమ్మవారిని స్మరిస్తే చాలట ఈ దోషాలన్నీ తొలగిపోతాయి. అనేక దోషాలు వస్తుంటాయి. హత్య ఆది పాప శమని, ఆది మొదలైన పాప పాపములను, హత్య ఆది హత్యాది పాపములను శమని తొలగిస్తారు అమ్మవారు. అంతకంటే ఏం కావాలి? ఆ దోషాలు తొలగిపోతాయి. హరిదశ్వాది సేవిత, హత్యాది పాప శమని అమ్మవారే, హరిదశ్వాది సేవిత అమ్మవారే. అనేక నామాలు. హరిత్ అశ్వ ఆది సేవిత, హరిత్ అశ్వ, హరిత్ ఆకుపచ్చగా ఉన్నటువంటి అశ్వ గుర్రముల చేత గుర్రములు కలిగినటువంటి వారు ఎవరండి? దిక్పాలకులు. దిక్పాలకులకు వాహనాలు ఉంటాయట. అంటే యముడికి దున్నపోతు వాహనం, ఇలా ఇంద్రుడికి ఐరావతం, ఇవి ఉంటుంటాయి. కానీ దిక్పాలకులందరికీ సమానంగా ఉండే వాహనాలు గుర్రాలు. ఆ గుర్రాలు మరకత వర్ణంలో ఉంటాయి. మరకతం అంటే తెలుగులో పచ్చ అంటాం. పూర్తిగా ఆకుపచ్చ కాదు, లేత ఆకుపచ్చ, అది హరిద్వర్ణం అంటారు. అటువంటి హరిదశ్వ, హరిద్వర్ణంలో ఉన్నటువంటి అశ్వములు కలిగిన వారు దిక్పాలకులు. ఆ దిక్పాలకుల చేత సేవిత, సేవించబడుతున్నారు. హరిదశ్వాది సేవిత, హరిత్ అశ్వాది సేవిత, హరిదశ్వాది సేవిత, దిక్పాలకాదిభి సేవిత లలితా పరాభట్టారిక. హస్తికుంభోత్తుంగకుచ, హస్తికుంభ ఉత్తుంగకుచ, హస్తికుంభ ఉత్తుంగకుచ.
బ్రహ్మదేవుడు ప్రత్యేకంగా శక్తి స్వరూపుడైనటువంటి మహిళలకు గొప్ప సౌందర్యాన్ని ఇచ్చాడు. గొప్ప సౌందర్యం, స్తన సౌభాగ్యం, కటి సౌభాగ్యం, శిరోజ సౌభాగ్యం, ఎన్ని సౌభాగ్యాలండి. అంచేత సౌభాగ్యవతి భవ. సుభగత్వం, సుభగత్వం అంటే సౌందర్యత్వం. ఎటువంటిది ఆ సౌందర్యం? ఒకచోటే ఉంటుందా? కాదు. లావణ్యము అంటారు. లావణ్యము అంటే అందం, తెలుసు కదా మనకు. ఎందుకు వచ్చింది ఆ పదం? ఒక పాత్రలో లవణం వేశాం అంటే ఉప్పు వేశాం. కొంతసేపటికి ఆ లవణం కనిపిస్తుందా? వేసిన ఉప్పుకు ఆ స్వరూపం ఉంటుందా? అక్కడ కనిపించదు, కరిగిపోతుంది. ఎక్కడుంది ఇప్పుడు లవణం? నీటిలో ఉన్న ప్రతి అణువులోనూ అణులో అణువు అణులో అణువై ఉండిపోయింది. అణులో అవునై అణువునై ఉండిపోయింది అది. అణురణీయాన్ మహతో మహియాన్. అమ్మవారు కూడా అంతే. మన శరీరంలో అన్ని భాగాల్లోనూ అమ్మవారు ఉన్నారు, శక్తి రూపంలో ఉన్నారు. ఒక పాత్రలో ఉన్న నీటిలో లవణం కరిగిపోయి ప్రతి బిందువులోనూ అంతర్గతంగా కలిసి ఉన్నదో దాన్ని వేరు చేయడం ఎంత కష్టమో, అలా శరీరంలో ఉన్న ప్రతి అవయవంలోనూ అద్భుతమైన ఆహ్లాదకరమైన ఆ సౌభాగ్యం కనిపిస్తే అది శక్తి స్వరూపం యొక్క విశేషం. అందరికీ ఉండదు అది. అమ్మవారు అందరికీ శక్తినిచ్చేవారు కనుక అమ్మవారిలో ఉన్న సౌందర్యం ఇంకా గొప్పది. సౌందర్యంలో ఎవరు ఎంత బాగా వర్ణించారు శంకరుల వారు. అమ్మవారి యొక్క అంగాంగ సౌష్ఠవాన్ని, ఆ సౌభాగ్యాన్ని, వైభవాన్ని వర్ణించారు. ఒక్క నామంలో వర్ణించారు ఇక్కడ. ఏమిటది? హస్తి కుంభోత్తుంగ కుచ. హస్తి అంటే ఏనుగు, కుంభ అంటే కుంభస్థలం. ఏనుగు యొక్క కుంభస్థలం ఎలా ఉంటుంది? ఇలా రెండు వలయాకారాలుగా ఉంటుంది. అలాంటి స్తన సౌభాగ్యం కలిగిన వారు అమ్మవారు. సౌందర్య విశేషం. హస్తి కుంభోత్తుంగ కుచ. కుచ అంటే స్తనములు, హస్తి కుంభ అంటే ఏనుగు కుంభస్థలాలు, ఉత్తుంగ అంటే ఉన్నతమైన. ఏనుగు యొక్క కుంభస్థలముల వలె ఉత్తుంగ ఉన్నతమైన స్తన సౌభాగ్యం కలిగిన వారు. హస్తికృత్తి ప్రియాంగన. హస్తికృత్తి ప్రియాంగన. హస్తి అంటే ఏనుగు, కృత్తి అంటే చర్మం, ప్రియ అంటే ఇష్టమైనది. ఏనుగు యొక్క చర్మం ఇష్టమైన వాడు ఎవరండి? పరమేశ్వరుడు. గజాసురుడిని సంహరించే ముందు గజాసురుడు ప్రార్థిస్తాడు, స్వామి మీరు నన్ను సంహరిస్తున్నారు లోకక్షేమం కోసం, చాలా సంతోషం, కానీ నేను ఒక వరం అడుగుతున్నాను, మీ భక్తుడిని గనక నా చర్మాన్ని మీరు ధరించండి, తద్వారా నాకు లోకపూజ్యత కలిగించండి.
తథాస్తు అన్నాడు పరమేశ్వరుడు. అంచేతే గజచర్మాంబరధారి పరమేశ్వరుడు. ఇక్కడ హస్తికృత్తి ప్రియ అంటే ఏనుగు చర్మం ధరించినటువంటి ఆ పరమేశ్వరుడికి ప్రియమైన అంగన. ఎవరండి ప్రియమైన అంగన? అమ్మవారే. భార్య దైవకృత సఖ, భర్త దైవకృత సఖ. భగవంతుడిచ్చిన మిత్రుడు భర్తకు భార్య, భార్యకు భర్త. అర్ధనారీశ్వరతత్వం ఆది దంపతుల్లోనే ఉంది, ఎక్కడా కనిపించదు. వామాంకస్థిత గౌరీ స్వరూపుడైన అంతే ఇక్కడ అమ్మవారిని ఏమన్నారు? హస్తికృత్తి ప్రియ అంగన. హస్తికృత్తి ప్రియుడైనటువంటి, హస్తికృత్తిని ధరించినటువంటి ఆ స్వామివారికి ప్రియమైన అంగన, లేదా హస్తికృత్తి ప్రియుడు, ఏనుగు చర్మం అంటే ఇష్టమైన వాడు పరమేశ్వరుడు, ఆయన యొక్క అంగన గృహిణి. అలాంటి అమ్మవారికి నమస్కారం. మాం హ్రీం శ్రీం హత్యాది పాపశంయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హరిదశ్వాది సేవితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హస్తికుంభోత్తుంగకుచాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హస్తికృత్తి ప్రియాంగనాయై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే.